ఇక వివరాలకు వెళ్తే 78వ భారతదేశ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా రాష్ట్ర వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖల మంత్రి దామోదర రాజనరసింహ హైదరాబాద్లోని మంత్రుల నివాసం సముదాయంలోని తన అధికారిక నివాసంలో జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా భారత స్వాతంత్ర సమరయోధుల త్యాగ నిరతిని, అంకిత భావాన్ని స్మరించుకున్నారు. భారతదేశ 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు వికారాబాద్ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ హాజరై జాతీయ జెండాను ఆవిష్కరించారు. అనంతరం పోలీసులు గౌరవ వందనం ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో Parigi MLA Rammohan Reddy, Vikarabad municipal chairperson Chigullapalli Manjula Ramesh, పట్టణ అధ్యక్షుడు అర్ధ సుధాకర్ రెడ్డి, జిల్లా collector Prateek Jain, SP K Narayana Reddy, జిల్లాలోని పాఠశాల విద్యార్థిని విద్యార్థులు నృత్యాలతో అందరినీ అలరించారు.
కేసులు ఛేదించడం జరిగినది. వికారాబాద్ జిల్లాను మాదక ద్రవ్యాల రహిత జిల్లాగా మార్చాలని యువకులలో అవగాహన కార్యక్రమాలను ఏర్పాటు చేయడం జరిగినది. గంజాయి లేదా ఇతర ఏదైనా మత్తు పదార్థాలను వ్యాపారం చేసినా సేవించినా కేసులు చేయడం జరిగింది. ఇప్పటి వరకు జిల్లాలో మొత్తము 73 కేసులలో 140 కేజీల గంజాయి సీజ్ చేసి 148 మంది వ్యక్తులను అరెస్టు చేయడం జరిగినది. జిల్లా నందు మహిళలు, విద్యార్థుల రక్షణ కొరకు she teams బృందాలను సబ్ డివిజన్ల వారీగా ఏర్పాటు చేయడమైనది. ఎవరైనా పోకిరీలు మహిళలను వేధించినట్లయితే 100 నంబరుకు డయల్ చేసి సమాచారం అందించాలని అవగాహన కల్పించడం జరుగుతుంది. జిల్లాలో అభివృద్ధిలో భాగస్వాములైన ప్రజలకు, ప్రజాప్రతినిధులకు, అధికారులకు, శాంతి భద్రతల నిర్వహిస్తున్న ఆహర్నిశలు కృషి చేస్తున్న పోలీస్ యంత్రాంగానికి, వైద్యులకు, పారిశుద్ధ్య కార్మికులకు, ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా సిబ్బందికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ జిల్లా అభివృద్ధి పథకంలో నిలుపుటకు మీ అందరి సహకారాన్ని కోరుతూ మరొకసారి జిల్లా ప్రజలకందరికీ 78వ స్వతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై తెలంగాణ.
78వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా తార్నాకలోని డిప్యూటీ మేయర్ క్యాంపు కార్యాలయం వద్ద జాతీయ జెండాను గ్రేటర్ హైదరాబాద్ నగర డిప్యూటీ మేయర్ మోత శ్రీలత శోభన్ రెడ్డి, టీటీయూసీ రాష్ట్ర అధ్యక్షుడు మోత శోభన్ రెడ్డి ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు పవన్ కళ్యాణ్, నవీన్ రెడ్డి మరియు స్థానిక కాలనీవాసులు, జీహెచ్ఎంసీ కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड
Independence day సందర్భంగా Sanath Nagar bus stand, Ameerpet division Satyam theatre వద్ద జాతీయ పతాకాన్ని ఎగురవేశారు మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్. విద్యార్థులకు స్వీట్లు పంపిణీ చేసి ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు తెలిపారు. స్వాతంత్ర సమరయోధుల త్యాగాలను ఈ సందర్భంగా గుర్తు చేసుకున్నారు. అన్ని వర్గాలకు సమన్యాయం జరిగినప్పుడే దేశానికి స్వాతంత్రం లభించిన నిజమైన సార్థకత లభిస్తుందని సికింద్రాబాద్ ఎమ్మెల్యే మాజీ డిప్యూటీ స్పీకర్ పద్మారావు గౌడ్ అన్నారు. సికింద్రాబాద్లో 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. సీతాఫల్ మండిలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో పద్మారావు గౌడ్ జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. సికింద్రాబాద్ నియోజకవర్గ ప్రజలకు స్వాతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు తెలిపారు. కార్పొరేటర్ శ్యామల హేమ, రాసూరి సునీత, యువనేత రామేశ్వర్ గౌడ్తో పాటు సీతాఫల్ మండి ఆసుపత్రి వైద్యాధికారులు, బీఆర్ఎస్ నేతలు పాల్గొన్నారు. ఓవైపు స్వాతంత్ర దినోత్సవ సంబరాలు జరుపుకుంటుంటే ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ స్వాభిమానం మీద దాడి చేస్తుందని ఎమ్మెల్సీ దేశపతి శ్రీనివాస్ మండిపడ్డారు.
చంద్రబాబు వైపు వస్తే ఆయన నీడను తాకినా నేను మీ ప్రాణాలు తీస్తా అని రైఫిల్ పట్టుకొని బయలుదేరిన ఆ సంఘటననైతే తెలంగాణ ప్రజలు, ఉద్యమకారులు మర్చిపోలేరు. సరే, తెలంగాణ వచ్చిన తర్వాత ప్రభుత్వం పసిప్రాయంలో ఉండగానే ఆ ప్రభుత్వాన్ని పడగొట్టడం కోసం జరిగిన కుట్రలు, దాంట్లో ఆయన నిర్వహించినటువంటి పాత్ర అది అందరి కళ్ళ ముందట ఉన్నటువంటి ఒక వాస్తవం. కనీసం ముఖ్యమంత్రి అయినాకనన్నా ఆయన వైఖరి మార్చుకోవాలి కదా. ఇవాళ ఆయన మొత్తం తెలంగాణ ప్రజల ఆకాంక్షలకు బాధ్యత వహిస్తున్నాడు. ఆయన తెలంగాణ ఆత్మగౌరవ ప్రతీకలాగా నడుచుకోవాలి. కానీ ఆ స్ఫూర్తి ఆయనకు లేదు. రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత జై తెలంగాణ నినాదం మసకబారిపోయింది. అది నిజంగా మన భావోద్విగ్నతతో ముడిపడి ఉన్నటువంటి నినాదం, మొత్తం తెలంగాణ చరిత్ర అంతా ప్రతిఫలించేటువంటి నినాదం. ఈ ప్రాంత అస్తిత్వాన్ని, ఈ మట్టిని, ఇక్కడి చరిత్రని, ఇక్కడ త్యాగాల్ని, ఇక్కడ ప్రజలు కార్చిన నెత్తుర్ని, వీటన్నిటినీ ప్రతిబింబించేటువంటి అద్భుతమైన నినాదం. ఆ నినాదం మసకబారిపోయింది. దాని చుట్టూ ఉండేటువంటి ఆ భావావేశాన్ని అంతా కూడా ఆయన పలచబడేటట్టు చేసి జై తెలంగాణ నినాదానికి ప్రత్యామ్నాయంగా ఆయన జై కాంగ్రెస్, జై సోనియమ్మ అనే నినాదాలు ముందుకు తీసుకొచ్చాడు. అధికారంలోకి రాగానే ఆయన్ని మొట్టమొదటి చేసిన పని అధికార చిహ్నాన్ని మార్చాలని చెప్పి కాకతీయ తోరణాన్ని అవమానించేటట్టు వ్యాఖ్యలు చేయడం, చార్మినార్ను అవమానిస్తూ వ్యాఖ్యానాలు చేయడం. నిజానికి చార్మినార్
78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు మేడ్చల్ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డి హాజరై జాతీయ జెండాను ఆవిష్కరించారు. అనంతరం పోలీసులు గౌరవ వందనం ప్రదానం చేశారు. జిల్లాలోని పాఠశాల విద్యార్థిని విద్యార్థులు నృత్యాలతో అందరినీ అలరించారు.
ప్రయాణించి 270 కోట్ల రూపాయల ఆర్థికపరమైన లబ్ధిని పొందుతున్నారు. మరియు రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ బస్సులలో ప్రయాణించే ప్రయాణికుల సంఖ్య కూడా 75 నుండి 140% పెరిగింది. జిల్లాలో 619 చౌక ధరల దుకాణం ద్వారా మొత్తం 5,23,267 ఆహార భద్రత కార్డు ద్వారా 17,17,637 మంది సభ్యులకు రేషన్ సరుకులు పంపిణీ చేయబడుతున్నది. అభయహస్త పథకంలో భాగమైన మహాలక్ష్మి పథకం ద్వారా 500 రూపాయలకే వంట గ్యాస్ సిలిండర్ పథకాన్ని జిల్లాలో అర్హులైన 74,457 మంది లబ్ధిదారులకు ఇప్పటి వరకు 1,72,397 సిలిండర్లు పంపిణీ చేయడం జరిగింది. ఇందుకు గాను 5,72,00,000 రూపాయలు సబ్సిడీ లబ్ధిదారుల ఖాతాలో నందు జమ చేయడమైంది. జిల్లా పౌర సంస్థ ద్వారా 2023-2024 యాసంగి పంట కాలంలో 12 ధాన్యం సేకరణ కేంద్రాల ద్వారా 1,40,471 క్వింటాల ధాన్యము కొనుగోలు చేసి 30,94,00,000 రూపాయలకు 2,554 మంది రైతులకు బ్యాంకు ఖాతాలో జమ చేయడమైనది. గృహజ్యోతి పథకం కింద మన జిల్లాలో అర్హులైన 2,33,515 మంది లబ్ధిదారులకు ప్రతి నెల 200 యూనిట్ల వరకు విద్యుత్తును ఉచితంగా సరఫరా చేయడం వలన.
హైదరాబాద్ జీహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయంలో ఘనంగా 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి GHMC commissioner Amrapali, mayor Gadwal Vijayalakshmi, deputy mayor Mothe Srilatha పాల్గొన్నారు. పోలీసుల గౌరవ వందనాన్ని స్వీకరించి మేయర్ జాతీయ పతాకాన్ని ఎగురవేశారు.
లక్ష్యంతో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజా అన్ని వర్గాల ప్రజలకు సంక్షేమ ఫలాలు అందించే దిశగా అడుగులు వేస్తోంది. నాటి నేటి తరాల ఉద్యమ స్ఫూర్తితో మరింత అభివృద్ధి దిశగా అడుగులు వేద్దాం. రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేరుస్తూ ప్రజాపాలన దిశగా అడుగులు వేస్తోంది. నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పన ధ్యేయంగా ప్రభుత్వం కృషి చేస్తున్నది. ఇటీవలే ఉద్యోగుల ఆశలు నెరవేర్చేలా జాబ్ క్యాలెండర్ను విడుదల చేసింది. పేదల ఆరోగ్య రక్షణే ధ్యేయంగా రాజీవ్ ఆరోగ్యశ్రీలో 5 లక్షల రూపాయల వరకు అందిస్తున్న వైద్య సేవలను 10 లక్షల రూపాయలకు పెంచి పేదలకు ఆరోగ్య భరోసా కల్పించింది. రాష్ట్ర ప్రభుత్వం మహిళా ఆర్థిక సాధికారతకు పెద్దపీట వేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత రవాణా సౌకర్యం కల్పించడంతో పాటు మహిళల పేరు మీద ఉన్న గ్యాస్ కనెక్షన్కు 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ అందజేయడం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం జిహెచ్ఎంసీని ఆర్థికంగా ఆదుకోవడానికి పాలన చేపట్టిన నెల రోజుల్లోనే 1100 కోట్ల రూపాయల నిధులను కేటాయించి అండగా నిలిచింది.
అదేవిధంగా రాష్ట్ర బడ్జెట్లో బల్దియాకు 3065 కోట్లను కేటాయించిందని చెప్పడానికి సంతోషిస్తున్నాను. ఈ సందర్భంగా పెద్ద మొత్తంలో బల్దియాకు నిధులు కేటాయించిన ముఖ్యమంత్రి గారికి మనందరి తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా జిహెచ్ఎంసీలో చేపడుతున్న అభివృద్ధి
మహేశ్వర నియోజకవర్గ ఆర్కేపురం డివిజన్లో మార్గదర్శి కాలనీ, సౌభాగ్యపురం కాలనీ, ఎన్టీఆర్ నగర్తో పాటు సరూర్ నగర్ డివిజన్ గాంధీ బొమ్మ సెంటర్లో జరిగిన 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో మహేశ్వర నియోజకవర్గం కాంగ్రెస్ ఇన్ఛార్జ్ కిచ్చన్నగారి లక్ష్మారెడ్డి పాల్గొన్నారు. ఏపీజే అబ్దుల్ కలాం అన్నట్లు కలలు కనండి, వాటిని సాకారం చేసుకోండన్నారని కేఎల్ఆర్ గుర్తు చేశారు. విద్యార్థులు గొప్ప వ్యక్తులుగా మారేందుకు నిరంతరం శ్రమించి ఉన్నత స్థాయికి చేరుకోవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు దేవ భాస్కర్ రెడ్డి, చిలుక ఉపేందర్ రెడ్డి, ఉన్న గణేష్, శంకర్ యాదవ్ సహా కాంగ్రెస్ శ్రేణులు పాల్గొన్నారు. కూకట్పల్లి నియోజకవర్గంలోని భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. దీనిలో భాగంగా నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాధవరం కాంతారావు ఆధ్వర్యంలో నిర్వహించిన వేడుకలకు ముఖ్య అతిథిగా బీజేపీ సీనియర్ నాయకులు సిహెచ్ హనుమంతరావుతో పాటు బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు రాజేశ్వరరావు పాల్గొని జాతీయ జెండా ఎగురవేశారు. దేశంతో పాటు ఇతర దేశాలలో కూడా హిందువులపైన దాడులు ఎక్కువ అవుతున్నాయని, స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాలు గడుస్తున్నా కొన్ని ప్రాంతాలలో ప్రజలకు స్వతంత్రం లేకుండా పోయిందని అన్నారు. ఇప్పటికైనా ప్రజలందరూ ఐకమత్యంతో కలిసి ఉండి వారి హక్కుల కోసం ముందుకు రావాలని వారు పిలుపునిచ్చారు.
మీకు అందరికీ ఈ శుభ సందర్భంలో శుభాకాంక్షలు తెలియజేస్తూ, మనమందరము దేశం కోసము సమాజం కోసము ఆలోచించ తరుణం ఆసన్నమైంది. అందరం సమిష్టిగా దేశం కోసం ఈరోజు జాతీయ అంతర్జాతీయ జరుగుతున్న పరిణామాలను ఆలోచించుకొని మనం అందరం కలిసి దేశం కోసం ఆలోచించవలసిన అవసరం ఆసన్నమైంది. మహానుభావుల యొక్క త్యాగ పురుషుల యొక్క వాళ్ళ యొక్క కథలు కానీ వాళ్ళ యొక్క చరిత్ర కానీ తెలుసుకొని మనం అందరం వాళ్ళు ఎందుకోసం త్యాగాలు చేసిండ్రు, మనం ఎందుకు దాన్ని మరి నిలబెట్టుకోలేకపోతున్నాము, అన్ని త్యాగాలు మనం చేయలేకుండా పొద్దులేవగానే ఒక పార్టీ, సాయంకాలం ఇంకో పార్టీ మారేటటువంటి పరిస్థితులు రాకుండా మనమందరం కలిసి ఎక్కడ చరిత్ర.
78వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి 78 సంవత్సరాలుగా మనకు స్వతంత్ర వేడుకలు జరుపుకుంటా ఉన్నాం. కానీ నిజమైన స్వతంత్రం సామాన్య ప్రజలు జీవించే పరిస్థితి ఈ దేశంలో లేదు. 1947 స్వతంత్రం వచ్చిన అనంతరం మొదటి నుంచి కూడా మన దేశం పైన కుట్ర జరుగుతూ ఉన్నది. ఆ రకమైన కుట్రలతోనే ఈరోజు మన దేశం కూడా ఇబ్బందుల పాలవుతున్నది. హిందువులు జీవించాలంటే భయభ్రాంతులు గురి చేస్తూ ఉన్నారు. హిందువులు ఎక్కడున్నా కానీ ఒంటరిగా పట్టుకొని మానభంగాలు చేసి హత్య చేసి ఏ రకంగా చేస్తున్నారో నిన్ననే కోల్కతాలో మనం చూసాం. మరి అక్కడ స్వతంత్ర
శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తున్నాను. మనందరం కూడా ఎంతోమంది ఈ త్యాగాల వల్ల స్వాతంత్రం వచ్చింది. కానీ కొన్ని పరిణామాలు మళ్ళీ ఇబ్బంది పెట్టి బంగ్లాదేశ్లో కానీ ఇక్కడ కానీ హిందువులందరూ కూడా ఒక ఐక్యంగా ఉండి రేపు పొద్దున రాబోయే రోజుల్లో ఎదుర్కోవాలంటే అందరంగా ఐక్యతంగా ఉండాలి. మన మోడీ గారి పరిపాలన చాలా బాగా జరుగుతుంది. వారందరూ కాబట్టి దేశం ఇంకా ఈ విధంగా ఉంది. కానీ లేని ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఏది ఉన్నా ఇప్పటికీ కాంగ్రెస్ వాళ్ళందరూ కూడా బంగ్లాదేశ్ మద్దతుగా తెలుపుతున్నారు. కాబట్టి మనందరూ ఐక్యతగా ఉండి రేపు.
దక్షిణ మధ్య రైల్వే 78వ స్వాతంత్ర దినోత్సవాన్ని సికింద్రాబాద్ రైల్వే స్పోర్ట్స్ కాంప్లెక్స్ ప్రాంగణంలో ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా దక్షిణ మధ్య railway general manager Arun Kumar Jain జాతీయ జెండాను ఎగురవేసి గౌరవ వందనం స్వీకరించారు. ఈ వేడుకల్లో రైల్వే సీనియర్ అధికారులు, సిబ్బంది, రైల్వే కుటుంబ సభ్యులతో పాటు రైల్వే పాఠశాల, కళాశాల విద్యార్థులు పాల్గొన్నారు. స్వాతంత్ర దినోత్సవ వేడుకలను పురస్కరించుకుని railway mixed high school and railway junior college విద్యార్థుల సాంస్కృతిక కార్యక్రమాలను railway protection force commando show వీక్షకులను అబ్బురపరిచే విధంగా ప్రదర్శించారు. అరుణ్ కుమార్ జైన్ భారతదేశ 78వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా దక్షిణ మధ్య రైల్వే సిబ్బందికి మరియు వారి కుటుంబ సభ్యులకు హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేశారు.
With the festive atmosphere surrounded everywhere and patriotic pride filled in each and every citizen of this country, I extend warm greetings to the entire South Central Railway workforce and their family members on this glorious and auspicious occasion. South Central Railway, too, has played an active role in shaping the growth trajectory of Indian Railways, besides holding the commitment to serve with a purpose.
Hyderabad Amberpet ప్రాంతంలో ఘనంగా 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరిగాయి. అంబర్పేట్ శ్రీరమణ చౌరస్తా వద్ద ఏర్పాటు చేసిన కార్యక్రమంలో జాతీయ పతాకాన్ని ఎగురవేశారు corporator senior BRS leader B Venkatreddy, Bagh Amberpet corporator Padma Venkatreddy అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. అదేవిధంగా మన దేశం ఇంకా ఎన్నో అభివృద్ధి చెందిన దేశాల సరసన నిలవాలని, కులమతాలకు అతీతంగా ఉండాలని, మనం ఎదగాలని కోరారు. ఈ కార్యక్రమంలో మిరియాల శ్రీనివాస్, గోవింద్ అర్జున్, వెంకట రమణారాజు, సంజీవ్ చౌదరి, రాము, సాయి, ఇతర బీఆర్ సీనియర్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు 78వ స్వాతంత్ర దినోత్సవం. అందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. భారతదేశానికి స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు గడిచిన ఇంకా చాలా అభివృద్ధి చెందవలసినటువంటి అవసరం ఉంది. ఎంతో అభివృద్ధి పథంలో కూడా దూసుకుపోతున్నాం ఒక పక్కన.
అగ్రదేశాల సరసన నిలవాలంటే ఈ యొక్క అభివృద్ధి సరిపోదు, ఇంకా అభివృద్ధి చెందవలసింది ఎంతో ఉన్నది. దాంతోపాటు దేశం కూడా ఒక శక్తివంతమైన దేశంగా ఎదగవలసినటువంటి అవసరం ఎంతో అవసరం ఉంది. ఈ రోజు మన పక్కన ఉన్నటువంటి ఒక చైనా కానీ, బంగ్లాదేశ్ కానీ, అదేవిధంగా పాకిస్తాన్ కానీ, మయన్మార్ కానీ, భూటాన్ కానీ, నేపాల్ కానీ, ఈరోజు ఆ దేశాలన్నీ కూడా అల్లకల్లోలమైనటువంటి ఒక పరిస్థితి ఉంది. అందుకనే భారతదేశము ఈరోజు శక్తివంతంగా ఆర్థికంగా ఎదగటము చూడలేక ఈ దేశాన్ని ఏ రకంగానైనా కూడా ఇబ్బందుల పాలు చేయాలనేటువంటి ఆలోచనతోటి ఈరోజు ముందు దేశంలో ఉన్నటువంటి అందరూ హిందువులు కానీ, సిక్కులు కానీ, మైనార్టీలు కానీ, క్రిస్టియన్లు కానీ అందరూ కూడా ఈరోజు ఏకతాటి మీదకి రావాల్సినటువంటి అవసరం ఎంత. ఏదేమైనా దేశం ముందు మన.
జరుపుకుంటున్నాము. ఈరోజు అందరము జరుపుకోవాల్సిన పండుగ, కుల మతాల భేదాలు లేకుండా ఈరోజు ప్రతి ఒక్క ఇంటి మీద కూడా మనము నేషనల్ జెండా ఎగురవేయడం జరిగింది. ఇది అందరం కలిసి కుల మతాలు లేకుండా ఈరోజు ప్రతి ఒక్కరం కూడా జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. అదే విధంగా ఈరోజు చూస్తున్నాం బంగ్లాదేశ్లో ఏ విధంగా జరుగుతుంది. ఆ విధంగా జరగడం చాలా అనసూయంగా ఉంది. ఈ రోజు మనమందరము కలిసికట్టుగా ఏ కులము లేకుండా ఈ రోజు మనం రోజు చూస్తున్నాం, పేపర్లో చూస్తుంటే చాలా మంది.
పటాన్చెరు నియోజకవర్గ పరిధిలోని కర్దనూర్ గ్రామంలో షాజహాన్ బేగం ఆధ్వర్యంలో 78వ భారతదేశ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరిపారు. తాజా మాజీ సర్పంచ్ ఎర్ర భాగ్యలక్ష్మి సత్యనారాయణ, తాజా మాజీ ఉప సర్పంచ్ వడ్డే కుమార్, తాజా మాజీ వార్డు మెంబర్లు గ్రామ పెద్దలతో కలిసి జాతీయ జెండాను ఎగురవేసి సెల్యూట్ చేస్తూ జాతీయ గీతాన్ని ఆలపించారు. కర్దనూరు గ్రామ ప్రజలకు స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ప్రపంచ దేశాలలో భారతదేశానికి గౌరవం దక్కిందంటే ఆనాటి మహానుభావులు, ఈనాటి మహానుభావులు వీరందరినీ తమ తరపున పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఈవో షాజహాన్ బేగం, తాజా మాజీ సర్పంచ్ ఎర్ర భాగ్యలక్ష్మి సత్యనారాయణ, తాజా మాజీ ఉప సర్పంచ్ వడ్డె కుమార్, అదేవిధంగా తాజా మాజీ వార్డు మెంబర్లు కరోబార్ దిలీప్, గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ. మన రాష్ట్ర స్థాయిలో మన కర్దనూరు గ్రామము అవార్డు అందుకొని ఈరోజు గర్వంగా ఊర్లో ప్రతి ఒక్క పని ముందంజలో ఉన్నది. దానికి నేను గర్వంగా ఫీల్ అవుతున్నా. దానికి నా గ్రామ ప్రజలందరూ, నా వార్డు మెంబర్లు కానీ, మా ఉప సర్పంచ్ కానీ, టీచర్స్, అంగన్వాడీ టీచర్సు అందరూ నాకు సహకరించి ఈ రోజు వరకు కూడా ప్రతి ఒక్క పనిలో మేము ఎందుకు చేసుకోవాలని కాకుండా ప్రతి దాంట్లో కలిసిమెలిసి సోదర సోదరి భావంతో కలిసిమెలిసి పనిచేసుకుంటున్నాము. మా స్థానిక ఎమ్మెల్యే గారికి మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఇలాగే మా పాలనలో మేమందరం కలిసిమెలిసి ఉండాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
సంపాదించుకున్నాము. 200 సంవత్సరాలు బ్రిటిష్ వారు పరిపాలించారు కదా, మరి ఆ 200 సంవత్సరాలు మనం బానిసల బతుకులాగా బతికినాం. కానీ ఇప్పుడు అట్లుందా? లేదు. మనకు స్వాతంత్రం వచ్చింది, మనకు ప్రజాస్వామ్యం ఉంది, మనకు కావాల్సినవన్నీ మనము సమకూర్చుకొని మనము హ్యాపీగా ఉన్నాము. మన చదువు విషయంలో కానీ ప్రతి ఒక్క విషయంలో ఇప్పుడు మన ప్రపంచ దేశాలు మొత్తం ఇప్పుడు భారతదేశం వైపు చూస్తున్నాయి. మన చంద్రయాన్ కానీ కరోనా వచ్చినప్పుడు కూడా వ్యాక్సిన్ మన దేశం నుండి ఎన్నో దేశాలకు మనం సప్లై చేసినాం. ఇప్పుడు మన దేశం చాలా అభివృద్ధి చెందింది. Thank you.
CPI రాష్ట్ర కార్యాలయంలో స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యుడు చాడ వెంకటరెడ్డి, సిపిఐ జాతీయ సమితి సభ్యులు పల్లా వెంకటరెడ్డి, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యురాలు పస్య పద్మ, సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు బొమ్మగాని ప్రభాకర్ తదితరులు పాల్గొన్నారు.
కూడా ఈ త్రివర్ణ పతాక ఉత్సవాన్ని సాగించుకోవడం ద్వారా స్వాతంత్ర సంపాదన మరింత బలోపేతం చేయాలనే సందేశం వస్తూ ఉంది. ఈ సందర్భంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున అందరికీ విప్లవాలను తెలియజేస్తూ కష్టపడి సాధించుకున్నటువంటి స్వాతంత్రాన్ని నిలబెట్టుకోవాల్సిన ఆవశ్యకత వస్తూ ఉంది. మన దేశానికి స్వాతంత్రం ఊరిక బ్రిటిష్ వాళ్ళు సానుభూతిగా ఇచ్చింది కాదు, ఉచితంగా ఇచ్చింది కాదు. దాదాపుగా 200 సంవత్సరాలుగా పరిపాలన సాగింది. గదా వీరులు, సుభాష్ చంద్రబోస్, భగత్ సింగ్ లాంటి వాళ్ళు ఉరికంబం ఎక్కడం, ఆ సందర్భంగా 1925 కమ్యూనిస్ట్ పార్టీ ఆవిర్భవించడం, దేశం మొత్తం మీదుగా విప్లవ పోరాటం సాగించడం, తేబాగ్ ఉద్యమం కేరళలో, పున్నప్ర కేరళలో, తేబాగ్ బెంగాల్లో, తెలంగాణ సాయుధ స్వతంత్ర పోరాటం, తెలంగాణ సాయుధ పోరాటం హైదరాబాద్ తెలంగాణలో, ఇవన్నీ చుట్టుముట్టాయి. దేశం మొత్తం మీదుగా భూస్వామ్య వ్యతిరేక పోరాటాలు, బ్రిటిష్ సామ్రాజ్యవాద పోరాటాలు, అనేక పోరాటాలు సాగించడం ద్వారా దేశానికి స్వాతంత్రం వచ్చింది. 1925 కమ్యూనిస్ట్ పార్టీ పుట్టిన 1925 ఆర్ఎస్ఎస్ కూడా పుట్టింది. ఈనాడు దేశాన్ని పరిపాలించేటువంటి బీజేపీకి ఒక మౌత్ పీస్గా ఉన్న ఆర్ఎస్ఎస్ అప్పుడే పుట్టింది. కానీ స్వాతంత్రం ఒకసారి కమ్యూనిస్ట్ పార్టీ పుట్టిన తర్వాత అనేక పోరాటాలు ప్రత్యక్షంగా పాల్గొన్నది. వేలాది మంది కార్యకర్తల నాయకులను పోగొట్టుకున్నారు.
నిమ్స్ ఆసుపత్రి డాక్టర్, నర్స్, పారామెడికల్ స్టాఫ్ ధర్నా నిర్వహించారు. బంజారాహిల్స్ జీవీకే ప్రధాన రహదారిపై నిమ్స్ డాక్టర్స్, నర్సులు, పారామెడికల్ స్టాఫ్ ధర్నా చేస్తున్నారు.
కలకత్తాలోని ఆర్జీకర్ ప్రభుత్వ ఆసుపత్రిలో డ్యూటీ డాక్టర్ని అత్యాచారం చేసి హత్య చేసిన నిందితులను వెంటనే శిక్షించాలని వారు డిమాండ్ చేశారు. సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ను వెంటనే అమలు చేయాలని నిరసన తెలిపారు.
9th రోజు ఎర్లీ మార్నింగ్, ఫ్రైడే మార్నింగ్ జరిగిన ఇన్సిడెంట్ మనకు తెలిసిందే. ఒక second year pulmonary medicine doctor గారు చనిపోయారని మార్నింగ్ న్యూస్ వచ్చింది. కానీ వాళ్ళ పేరెంట్స్కి ఇంటిమేట్ చేయడం ఏంటంటే సూసైడ్ అని చెప్పారు. విత్ ఇన్ హవర్స్ దాన్ని మళ్ళీ సూసైడ్ అనే డౌట్స్ ఉన్నాక, అంటే పోస్ట్ మార్టం రిపోర్ట్స్ వస్తుందని అంటే ఒక స్కేప్ గోట్ని పెట్టారు. స్కేప్ గోట్ అంటే ఎవరు ఆ అబ్బాయిని చూస్తే ఆ అబ్బాయిని చేసినట్టు కూడా లేడు. తర్వాత ఏంటంటే దాన్ని ఇప్పుడు మళ్ళీ ఫర్దర్ మనకి పోస్ట్ మార్టం రిపోర్ట్ వస్తుందని అంటే ఒకరు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు కాదు, నలుగురు ఐదుగురు అమ్మాయిని పై అత్యాచారం చేశారని తెలిసింది. అత్యాచారం చేసిన వాళ్ళు ఆ అమ్మాయిని దారుణంగా చంపారు. ఈ ఇన్సిడెంట్ ఏదైతే జరిగిన విధానం చూస్తుంది అనుకోండి, దేశవ్యాప్తంగా అందరూ నిభ్రాంతి చెందుతారు. ఇలాంటి సంఘటనలు మనం అందరూ ఏమన్నా
సో యావత్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వైద్యులు, all over India resident doctor association కానీ, అందరం కూడా దీన్ని ఐఎంఏ కావచ్చు, హెచ్ఆర్డీ కానీ, అందరం దీన్ని పూర్తి స్థాయిలో ఖండిస్తా ఉన్నాం. సో మనం ఒకటే అడుగుతా ఉన్నాం, డాక్టర్లు పనిచేయడానికి సేఫ్టీ ఎన్విరాన్మెంట్ కల్పించండి. డాక్టర్లు పనిచేయడానికి minimum amenities, facilities, duty doctor rooms కావచ్చు, సెక్యూరిటీ కల్పించమని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. సో జరిగిన సంఘటన పైన పూర్తి స్థాయిలో విచారణ జరిపించి కల్పిస్తే ఎవరైతే ఉన్నారో వారిపైన పూర్తి స్థాయిలో మేము సేమ్ అమ్మాయిపై జరిగిన సంఘటన దానికి రివెంజ్ గా అతని పైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. తర్వాత సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్, దేశవ్యాప్తంగా సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ ని కోవిడ్ టైంలో
A resident in RG Kar Medical College, our colleague has been raped and murdered in her own seminar room, and she was brutally murdered by at least 10 to 12 people, and still they haven't found the culprit. We need justice. We want justice. That is the whole reason we are standing here together as our fraternity. Kindly give us a voice from the government, from our side. Please help us. Please give us protection. Please give us safety. Please give us basic amenities that we need in our hospital. We serve you. Please serve us and please help us this time. Please.
RG Kar medical college లో ఏదైతే జరిగిన దుర్ఘటన అది మేమందరం ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళం పీజీ మెడికల్ స్టూడెంట్స్, పారామెడిక్స్ అందరూ ఉన్నారు. అయితే పీజీ మెడికల్ స్టూడెంట్, నేను సెకండ్ ఇయర్ అనెస్థీషియా. సో నాకు ఇప్పుడు సింగిల్ గా వర్క్ చేయాలి అంటే ఈ ఘటన తర్వాత ఎక్కడైనా రూమ్ లో సింగిల్ గా ఉండాలి నైట్ డ్యూటీలో అంటే ఇంతకు ముందు కన్నా కొంచెం భయం ఎక్కువ అయింది అని చెప్పొచ్చు. అట్లా నాలాగే చాలా మంది భయపడుతున్నారు. సో ఇలాంటి ఒక ఇన్సిడెంట్ జరగడం మన స్టేట్ కి, మన దేశానికి అన్నిటికీ కూడా ఒక భయభ్రాంతులకు అందరినీ గురి చేసిందని చెప్పొచ్చు. అట్ the same time me condemn అంటే మేము ఖండిస్తున్నాము.
కూకట్పల్లి నియోజకవర్గం ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న వివిధ ప్రాంతాలలో 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో జాతీయ జెండాను ఎగరవేసి దేశ ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేశారు. దేశానికి స్వాతంత్రం రావడం కోసం కృషి చేసిన మహానుభావులను ప్రతి ఒక్కరూ స్మరించుకోవాలన్నారు. ప్రజలందరూ వారి అడుగుజాడల్లో నడుస్తూ వారు ఆకాంక్షించిన భారతదేశాన్ని నిర్మించాలని పిలుపునిచ్చారు.